కొందరు ఉంటారు నీతులు, ప్రవచనాలు, సూక్తులు, విలువలు అబ్బో విపరీతంగా చెబుతూ ఉంటారు, కానీ ఎక్కడా పాటించరు. ఎర్రిపప్పలు ఎదురుకు వినేవాళ్ళు ఉంటారు. ఆ ఎర్రిపప్పలు మాత్రమే ఫాలో అవ్వాలి, మేము చెప్పడం వరకే, ఏది పాటించము అనే అటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉంటారు. అండ్ రాజకీయాల్లో ఈ పోకడ కాసింత ఎక్కువగానే ఉంటుంది, ఈ పోకడ కాసింత ఎక్కువగానే ఉంటుంది. నోరు తెరిస్తే నీతులు ప్రవచనాలే మాట్లాడతారు, కానీ గ్రౌండ్ రియాలిటీ దగ్గరకు వస్తే అసలు ఎక్కడా ఫాలో అవ్వరు. చాలామంది ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి చుట్టూ జరుగుతున్నటువంటి చర్చ చూడండి, చర్చలో ప్రస్తావిస్తున్న అంశాలను కూడా చూడండి. ఇదే నాగబాబు గారు ఇంతకు మొన్నటికి మొన్న కూడా ఏమన్నారు, నాకు పదవుల మీద ఆసక్తి లేదు, పదవులు వద్దు, నేను జనసేన పార్టీ కోసం పనిచేస్తా, మా తమ్ముడి నాయకత్వం కోసం పనిచేస్తానని చెప్పి చెప్పారు. నిజమే కదా. అండ్ వాళ్ళ తమ్ముడు జనసేన అధ్యక్షుడు చాలాసార్లు ఎన్ని మాటలు అన్నారు, ఏం మీ మీ బామర్దులకేనా పదవులు, ఏం మీ కొడుకు ఆ పదవులు, ఏం మీ తమ్ముడికి ఆ పదవులు, వార్డు మెంబర్గా కూడా గెలవని లోకేష్కి మంత్రి పదవి ఏంది, వార్డు మెంబర్గా కూడా గెలవని లోకేష్కి మంత్రి పదవి ఏంది అని ఇదే జనసేన అధ్యక్షులు వారు ఎన్నిసార్లు అన్నారు. నేనేమి మా అన్నకో మా తమ్ముడికో నా బామ్మర్దికో సీట్లు పెంచుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు చేయడం కోసం రాలేదు రాజకీయాల్లోకి. జనసేన సామాన్యుల పార్టీ. వాళ్ళ వెబ్సైట్లో మేనిఫెస్టోలో ఏముంటుంది, కులాలు మతాల ప్రస్తావన లేని ప్రస్తావన లేని రాజకీయం అని ఉంటుంది. మొత్తం కులము మతమే, వేరేమన్నా ఉందా? ఇప్పుడు ఏమో ఆ నీతులన్నీ ఎక్కడికి పోయి మా అన్నకు మా తమ్ముడికి పదవులు ఇప్పించుకోవడం కోసమని. కొన్ని వాళ్ళన్న వార్డు మెంబర్గా గెలిచారా? ఏనే అన్నాడుగా వార్డు మెంబర్గా కూడా గెలవని లోకేష్కి ఏంది మంత్రి పదవి అని. మరి వీళ్ళన్న నాగబాబు నాగబాబు గారు వార్డు మెంబర్గా గెలిచారా? ఏం కుటుంబంలో అందరికీ పదవులు ఇప్పించుకోవడం కోసం కాదు. మరి వీళ్ళు ఎవరు? సొంత అన్నదమ్ములు. అటు చంద్రబాబు గారు లోకేష్ గారు తండ్రి కొడుకు. సరే ఆయనన్న ప్రజాక్షేత్రంలో గెలిచారు, ప్రత్యక్ష రాజకీయాలు కంటిన్యూస్గా ఉన్న లోకేష్ గారు కనీసం ప్రజాప్రతినిధిగా గెలిచారు కాబట్టి ఇంకా ఏమంటారు ఆ కోణంలో ఇంకా మంత్రి పదవి తప్పకపోవచ్చు. నాగబాబు గారు ప్రజ ప్రత్యక్ష ఎన్నికలు ఎక్కడ లేదు కూడా లేదు కదా, అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మంత్రి పదవి ఇప్పుడు గుర్తుకు రాలేదా? కుటుంబ రాజకీయాలు, కుటుంబ కథలు, అన్నదమ్ములకు పదవులు ఇవేం గుర్తుకు రాలేదా? అంత ఒకటే కులమా అంటారు వీళ్ళకి. మంత్రి నాగబాబు గారికి మంత్రి పదవి అంటే జనసేనకు నాలుగు మంత్రి పదవుల లెక్కన, అంటే మూడు కాపే కదా. మరి ఇక్కడ ఒకే సమాజ వర్గానికి మూడు మంత్రి పదవులా? ఎందుకు ఇక్కడ ఎవరు వేరే వాళ్ళు గుర్తుకు లేరా? వేరే వాళ్ళకి ఇవ్వకూడదా? ఎక్కడికి పోయి ఇవన్నీ? నేను చెప్పానుగా, నీతులు మీరు వినండి, మీ చెవులకి వినసొంపుగా ఉంటుంది, పాటించడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు అని. రాజకీయాల్లోని అదో నీతప్ప సూక్తులు చెబుతూ పోతుంటారు, ఫాలో అవ్వరు. ఎవరు ఫాలో అవ్వాలి? వాళ్ళ కోసం గుడ్డలు చేయించుకునే కార్యకర్తలు ఉంటారు చూడు, సోషల్ మీడియాలో కింద గొడలు ప్యాంట్లు ఇంకేమన్నా వీలైతే అవి చేసుకొని వాళ్ళు మాత్రం వీళ్ళను భుజానికి ఎత్తుకొని ఊడికం చేసి బానిసత్వం చేయడం కోసం ఈ సూక్తులు, ఈ సూక్తావళి అనేది వినుకుంటూ దాన్ని ఆచరించుకుంటూ పోవాలి. బేస్డ్ ఆన్ that ఇంకొకరితో తిట్టించుకోవడానికి, ఇంకొకరిని తిట్టడానికి ఉపయోగించుకోవాలి. అంతకుమించి ఏముంటుంది ఇక్కడ? అంతకుమించి ఏముంటుంది ఇక్కడ? సూక్తులు, ముక్తులు, ఏమంటారు, విలువలు, ఓ ప్రవచనాలు ఎక్కడికి పోయి ఇప్పుడల్లా? నాగబాబు గారికి మంత్రి పదవి ఏంటండి? ఇది ఈ ఏ విధంగానూ ఆయన ఎమ్మెల్సీ కూడా కాదు, తీసుకొని వచ్చి మరి ఇంట్లో వాళ్ళకు మన మొత్తం ఇంటిని పాతికించుకోవడం కోసమేనా ఉండేది? ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు లేరా? వాళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా. ఇన్ని రోజులు ఈయన చెప్పిన మాటలు ఎక్కడికి పోయాయి? జనసేన అధ్యక్షుడు మాట్లాడిన మాటలు ఎక్కడికి పోయాయి? పదవి రానంత వరకే. ఒక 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 ప్రముఖ రచయిత అంటాడు, జీవితంలో చాలామందికి అవకాశం రాక మంచి వాళ్ళుగా మిగిలిపోయారు అని. జీవితంలో చాలామందికి అవకాశాలు రాక మంచి వాళ్ళుగా మిగిలిపోయారు అంటారు ఒక రచయిత. మరి ఇటువంటివన్నీ చూస్తే నిజమే అనిపిస్తుంది. అధికారం దగ్గరికి రానంత వరకు సూక్తులు సూక్తి సూక్తి ముక్త అవ్వాలి. అధికారం దగ్గరకు వస్తే దాన్ని అనుభవించడానికి అప్పే అందరూ పోటీపడి ముందుంటారు. అన్న తమ్ముడా బామ్మంటే అలా ఇల్లా కాదు, అలా ఇల్లా కాదు. మరి ప్రవచనాలు ఏమైపోయినాయని సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ కూడా ఎక్కడికి పోయా? నీతులు, సూక్తులు, ప్రవచనాలు ఇప్పుడు వర్కౌట్ అవ్వవా? అభిమానులు, కార్యకర్తలు అంటారు చూడండి, అసలైన పిచ్చోళ్ళు పాపం వాళ్ళే. ఏ పార్టీలో అయినా.